mondha తుఫాన్ వల్ల ముఖ్యంగా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఒకవైపు చేలల్లో పత్తి చూసి రైతు కంట కన్నీరు పెట్టుకునే పరిస్థితులు అయితే ఇప్పుడు ఉన్నాయి. అదేవిధంగా మరోవైపు మొక్కజొన్న కూడా రైతులు పోయలేని పరిస్థితుల్లో ఇప్పుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ తుఫాన్ తీవ్రత వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ శివారు ప్రాంతంలో ఉన్నటువంటి adavi ravulapadu గ్రామంలో ప్రస్తుతం మనతో పాటు రైతు ఉన్నారు. ఆయన పత్తి సాగు చేశారు. ఆయన ఆవేదనని ఈరోజు nandigama TV ద్వారా ప్రభుత్వానికి తెలియజేసే పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇక్కడ మొత్తం మీకు ఏ పంట మీరు వేశారు ఇప్పుడు?
మొత్తం పత్తేనండి, 14 ఎకరాలు.
మొత్తం ఎన్ని ఎకరాలు వేశారు?
14 ఎకరాలు.
14 ఎకరాలు. ఓకే, పెట్టుబడి ఎంత అయింది?
పెట్టుబడి ఎకరానికి 35,000 దాకా వద్ది. కౌలే ఉంది కండి, 20,000. 20,000 కౌలు, కౌలుతో కలుపుకుంటే 50,000 వచ్చింది.
ఓకే, మీకు ఈ పెట్టుబడి మొత్తం ఇవన్నీ మీకు మొత్తం ఎంత నష్టమై ఉంటుంది?
మొత్తం నష్టమేనండి, ఇంకేముంది దాంట్లో తీసేది?
మొత్తం ఏమీ లేదు.
తీసేది దాంట్లో ఏం లేదు, మొత్తం చూశారు దాంట్లో పదిగా. అసలు ఏముంది, మొత్తం పాసిపోయింది కాయ మొత్తం.
పాసిపోయింది.
ఏముంది దాంట్లో?
ఇప్పుడు
అది సగం కూలి వాళ్ళకి కూడా రావు,
కూలి ఖర్చులు కూడా రావు.
అందుకే మెలకుండా ఉండేది, చేసేదే ఉంది లేని మెలకుండా ఉన్నాను. ఈ ధరమ్మడి కాయ అట్టుంది, లోనకొచ్చి పెడితే చూస్తే మన లోన పోయి చూసి ఎట్టుంది. మొన్న కొద్ది లోన పోయి చూసి ఏమన్నా కాయిందా ధరమ్మడి సాలు కావటానికి అది గాలి తోలి తెల్లగా ఉంది కాయ.
చూసిన మొత్తం రైతు ఆవేదన ఈరోజు వ్యక్తం చేశారు. nandigama TV ద్వారా ప్రభుత్వానికి తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నాము. చూస్తూనే ఉండండి nandigama TV.